ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్ ఆర్మీ మరో సంచలన ప్రకటన అయితే చేసింది. అనంతరంలో ప్లాచరు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత భద్రతా బలగాలు ఆపరేషన్ కెల్లర్ను ప్రారంభించాయి. పహల్గామ్ దాడి వెనుక ఉన్న ఉగ్రవాద సంస్థ Lashkar Toiba proxy the resistance front chief Shahid Kuttay, అలాగే జమ్మూ కాశ్మీర్లోని షోపియాన్ జిల్లాలో భద్రతా దళాల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించినట్లయితే సమాచారం అందుతోంది. అంటే మెయిన్ ఈ దాడులకి పాల్పడిన వారిలో దాడులకు వెనుకున్న మెయిన్ ఉగ్రవాది అయితే కనుక చనిపోయినట్లుగా సమాచారం. ఆపరేషన్ కెల్లర్లో మరో ఉగ్రవాదులు, ఇద్దరు ఉగ్రవాదులు కూడా హతమయ్యారు. షాహిద్ కుట్టే 2024లో బీజేపీ సర్పంచ్ హత్య, అలాగే డానిష్ రిసార్ట్పై దాడి, కుల్గామ్లో టెరిటోరియల్ ఆర్మీ సిబ్బంది హత్య వంటి ఘటనల్లో పాల్గొన్నాడు. అలాగే చనిపోయిన మరో ఉగ్రవాదిని అద్నాన్ షఫీగా అయితే గుర్తించారు. అతను టీఆర్ఎఫ్ అలాగే LET యొక్క టాప్ కమాండర్, షోపియాన్లోని వందమా నివాసి. హారిస్ నజీర్ మరో టెర్రరిస్టు. ఇలా ముగ్గురు హతమయ్యారు. పుల్వామాకు చెందిన ఈ ఉగ్రవాది కూడా టీఆర్ఎఫ్ ఎల్ఈటీలతో సంబంధం కలిగి ఉన్నాడు అంటున్నారు. ఇక అలాగే రాష్ట్రీయ రైఫిల్ యూనిట్ షోకల్ కెల్లర్లో ఉగ్రవాదుల ఉనికిపై ఖచ్చితమైన ఇంటెలిజెన్స్ సమాచారం అందడంతో ఈ ఆపరేషన్ అయితే ప్రారంభించారు. ఉదయం షోపియాన్లోని ఉగ్రవాదుల కదలికలు గుర్తించిన భారత్ బలగాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. షోపియాన్లో జరిగిన ఎన్కౌంటర్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమయ్యారు. వీరిలో the resistance front అంటే టీఆర్ఎఫ్ ఒకరని తేలింది. షోపియాన్లోని కెల్లర్ అడవి ప్రాంతంలో కార్టన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ సమయంలో టెర్రరిస్టులు కాల్పులు జరిపారు. దీంతో అప్రమత్తమైన బలగాలు ఎదురుకాల్పులు జరపగా కొందరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఇక షోపియాన్ ప్రాంతంలో ఇంకా దళాలు ఉగ్రవాదులు వేటనైతే చేపట్టాయి. ఆ ప్రాంతంలో ఏమైనా బాంబులు అమర్చారా అని తనిఖీలు చేపట్టారు. ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో భారత్ ఆర్మీ ఆపరేషన్ కొనసాగిస్తోంది. ఉగ్రవాదుల ఏరివేతకు అన్ని చర్యలు చేపట్టింది. అనుమానాస్పదంగా కనిపించిన వారిని సైతం వివరాలు ఆరా తీసి తనిఖీలు అయితే కొనసాగిస్తున్నారు. ఇక అలాగే భారీ బహుమతి ప్రకటిస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడిలో పాల్గొన్న మరో ఉగ్రవాదుల పోస్టర్లను, ముగ్గురు ఉగ్రవాదుల పోస్టర్ను భద్రతా సంస్థలు ఏర్పాటు చేశాయి. షోపియాన్లోని వివిధ ప్రాంతాల్లో కనిపించిన ఈ పోస్టర్లు 2019లో పుల్వామా తర్వాత కాశ్మీర్ లోయలో జరిగిన అత్యంత దారుణమైన ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదుల గురించి సమాచారం ఇచ్చిన వారికి 20 లక్షల బహుమతి ఇస్తామని ప్రకటించారు. ఉగ్రవాదులు సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని, ఏ భయం లేకుండా తమకు సమాచారం ఇవ్వాలని అధికారులు హామీ ఇచ్చారు. ఉగ్రవాదులందరినీ తుడిచిపెట్టేలాగా ఆపరేషన్ కెల్లర్ అయితే నిర్వహిస్తున్నారు.